KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. సమాజానికి ఇది ఒక మంచి పరిణామం. హాలిడే అయినప్పటికీ కూడా ఈ సమాజంలో మంచి చేస్తున్నటువంటి యంగ్ యూనిటీకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో జయేష్ రంజన్ గారు వచ్చి అన్ని సబ్జెక్టులను కూడా టచ్ చేసి చక్కటి ప్రోత్సహించినందుకు వారికి అభినందనలు, శుభాకాంక్షలు. అలాగే రఘు గారికి మరి చక్కటి కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ 24 అవర్స్, 48 అవర్స్ నుంచి కూడా టీం అందరినీ చక్కటి కోఆర్డినేషన్ చేసి సమాజంలో జరుగుతున్నటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందుల్ని గుర్తించి తలసేమియా వ్యాధిగ్రస్తులకు సహాయపడాలి అనే ఉద్దేశంతో 700 అప్లికేషన్స్ వస్తే ఫస్ట్ ప్రయారిటీలో ఒక 200 మెంబర్స్ని తీసుకొని సెలెక్ట్ చేసి 3 టీంలకు కూడా మంచి చక్కటి బహుమతుల్ని, ప్రోత్సాహ బహుమతులు కూడా ఇచ్చి ఎంకరేజ్ చేసినందుకు మీ అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. అలాగే సార్ అన్ని సబ్జెక్టులు కూడా టచ్ చేశారు. ఎందుకంటే సమాజంలో రకరకాల కోణాల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఒకానొక సమయంలో మనం పైకి వెళ్తున్నామా వెనక్కి వస్తున్నామా అనే పరిస్థితి కూడా ఈరోజు గుర్తుకొస్తా ఉంది. మరి IT రంగంలో హయ్యెస్ట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక హయ్యెస్ట్గా హ్యాండ్లింగ్ చేసి హయ్యెస్ట్ కంపెనీలు తీసుకొచ్చి హయ్యెస్ట్ ఉద్యోగ అవకాశాలు కీలక రోల్ ప్లే చేసింది జయేష్ రంజన్ గారు, మీ అందరికీ కూడా తెలుసు. మనం దేశ విదేశాలలో ప్రపంచంలో ఒక గొప్ప ఆదరణ పొందాలి, చక్కటి అవకాశాలు వినియోగించుకోవాలని చెప్పి చక్కటి అవకాశాల కోసం ఎదుగుతున్నటువంటి పరిస్థితుల్లో రకరకాలుగా ఆరోగ్యం పట్ల కరోనా వ్యాధులు చూసాం. కుటుంబాలను కూడా చనిపోతే చూసుకోలేని పరిస్థితుల్లో మనం ఇబ్బందులు పడ్డాం. జరిగినటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని జరగబోయే పరిణామాలను ఛాలెంజ్గా తీసుకొని ముందుకు పోవటం ఎలా అనే ఉద్దేశంతో చాలా చిన్న వయసులో ఉన్నప్పటికీ కూడా మీరు ఒక మంచి గొప్ప నిర్ణయం తీసుకొని తలసేమియా వ్యాధిస్తులకి ప్రతి 2 వారాలకి 3 వారాలకి బ్లడ్ అవసరం.
ఆ అవసరాలను ఏ రకంగా రీచ్ అవ్వాలి, రాబోయే రోజుల్లో ఈ తలసేమియా వ్యాధిని అనేదాన్ని ఏ రకంగా టోటల్గా కంట్రోల్ చేయాలి అనే దాని మీద చక్కటి అవేర్నెస్ కార్యక్రమంలో మీరు తీసుకున్నందుకు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా అభినందించాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. ఎందుకంటే దాని మీద అనుభవం ఉన్న వాళ్ళంతా కూడా సమయాన్ని కేటాయించలేక అవకాశాలను కోల్పోయి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మెడ్రాస్ నుంచి ఉన్నారు, బెంగళూరు నుంచి ఉన్నారు, తెలంగాణ నుంచి ఉన్నారు, మహారాష్ట్ర నుంచి కూడా ఉన్నట్టుగా కూడా చెప్పారు. ఒక మంచి పని చేసామంటే నాలుగు రాష్ట్రాల్లో ఎక్స్పోజ్. ఈ నాలుగు రాష్ట్రాల నుంచి భారతదేశం అంతా, ప్రపంచం అంతా కూడా ఎక్స్పోజ్ చేసి ఒక మంచి పనికి పునాది వేసుకునే కార్యక్రమంలో కీలక రోల్ ప్లే చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇందాక జయేష్ రంజన్ గారు చెప్పారు, రకరకాల ప్రాబ్లమ్స్. మరి ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ బాగా పనిచేస్తున్నాయి, ఇంకా కూడా పనిచేయాల్సిన అవసరం. దాంతోపాటు గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, మురికి కూపంలాగా ఉన్నటువంటి చెరువులు కావచ్చు, స్లమ్స్ కావచ్చు, అలాగే సీజనల్ వ్యాధులు కావచ్చు, రకరకాల పరిస్థితుల్ని ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నటువంటి పరిస్థితులు. బహుశా జయేష్ రంజన్ గారికి తెలుసు, మన నివాసం ఉంటున్నటువంటి ప్రాంతం హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి ఏరియా. ఇతర 29 రాష్ట్రాల ప్రజానికం, ఇతర దేశస్తులు కూడా నివాసం ఉంటున్నటువంటి ప్రాంతం. ఇక్కడ అవేర్నెస్ వచ్చిందంటే ప్రపంచంలో అవేర్నెస్ వచ్చిందని అనుకోవటంలో ఎటువంటి సందేహం కూడా ఉండదు. అటువంటి పరిస్థితుల్లో మీరు చొరవ తీసుకొని ఈ కార్యక్రమం చేశారంటే సమాజానికి గొప్పగా ఉపయోగపడుతుందంటే ఎటువంటి సందేహం లేదు. మరి మాకు ఆ రోజుల్లో అవకాశాలు లేవు. ఇవాళ మీకు గొప్పటి అవకాశం, తల్లిదండ్రుల ప్రోత్సాహం, IT రంగం ప్రోత్సాహం, మరి ప్రభుత్వాల ప్రోత్సాహం, ఇతర దేశాల్లో మెరుగైన విధానాల్ని ఆన్లైన్లో ఏది కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకొని ఇంకా మెరుగైన విధానాన్ని మన మేధస్సు ఉపయోగించి డిజైన్ చేసుకోవడానికి చక్కటి అవకాశాలు ఇవాళ కలిగి ఉన్నాయి. ఈ అవకాశాలను వాడుకుంటూ మన రాష్ట్రానికి ఉపయోగపడుతూ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజానికానికి మెరుగైన వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, సౌకర్యాలు కావచ్చు. ఇప్పుడే ఐఐటి నుంచి మరి స్టూడెంట్స్ రకరకాలుగా మోటార్ సైకిల్ నుంచి, స్కూటర్ నుంచి, హెలికాప్టర్ నుంచి, ఫ్లైట్ నుంచి, రకరకాల రైతుల కోసం వస్తువుల దగ్గర నుంచి అన్నిటి కూడా నేను తయారు చేశాను, నేను తయారు చేస్తున్నాను అనే ఛాలెంజెస్ వస్తున్నటువంటి సమాజంలో మీరు చక్కటి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టి తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం అప్డేట్కి ముందుకెళ్ళాలా, ఆర్ఎండిలో ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలా, దీనికి ఫుల్ స్టాప్ ఎక్కడ పెట్టాలా అనే ఉద్దేశంతో కార్యక్రమం చేయటం అంటే మామూలు విషయం కాదు. మంచి పరిణామం. మరి జయేష్ రంజన్ గారి తరపు నుంచి కానీ, ప్రభుత్వం తరపు నుంచి కానీ, మా తరపు నుంచి కానీ, లోకల్ ఫెసిలిటీస్లో కానీ, లోకల్ బ్లడ్ క్యాంప్స్లో కానీ నేను ఇప్పటికీ చాలా చేస్తున్నా. ఇంకా చేసి మీకు ప్రోత్సాహం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాంతోపాటు మీరు చేసే కార్యక్రమాల్లో మేము ఎక్కడ అవసరమైనా కూడా, ఏ కోణంలో అవసరాలు ఉన్నా, ఎందుకంటే వేల IT కంపెనీలతో జయేష్ రంజన్ గారికి అనుభవం ఉంది. సిఎస్ఆర్ ఫండ్స్ ఎక్కడున్నాయి, సిఎస్ఆర్ యాక్టివిటీస్ ఎక్కడ నడుస్తున్నాయి, ఎలా చేయొచ్చు, దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, ప్రయారిటీ ఇస్తే ఏ ప్రయారిటీ సమాజంలో బాగా ఉపయోగపడుతుంది అనే విషయాలు కూడా బాగా అనుభవం ఉన్న వ్యక్తుల చక్కటి సలహాలు, సూచనలు తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఇవాళ ఉంది. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని 2 రోజులుగా హాలిడేస్ మూమెంట్లో సహజంగా ఏంటంటే నా అనుభవాలు IT అనగానే ఫ్రైడే ఈవినింగ్ వెళ్ళిపోవటం, మండే మార్నింగ్ రావటం, సాటర్డే సండే ఎవరు కూడా దొరకని పరిస్థితి. మరి మొన్న 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి, ఎక్కడ టోల్ గేట్లు కూడా ఎక్కడ కూడా ఖాళీ లేవు. అంతా గ్రామాలకు వెళ్ళిపోవటం, టూరిజం లొకేషన్స్కి వెళ్ళటం, మరి రకరకాల యాక్టివిటీస్లో కూడా గ్రామాలకు వెళ్ళి యాక్టివిటీస్ చేస్తున్నటువంటి సందర్భాలు. ఇటువంటి సందర్భాల్లో కూడా మీరు ఇక్కడ సాటర్డే సండే కూడా ఉండి, సండే అయినప్పుడు కూడా ఒక ఐఏఎస్ గొప్ప హోదాలో ఉండి వారిని ఆహ్వానించి సమయం కేటాయించే విధంగా వారిని కన్విన్స్ చేసి తీసుకొచ్చి చక్కటి సలహాలు సూచనలు తీసుకొని భవిష్యత్తుకి ప్రణాళిక చేసుకోవటం అంటే ఇది గొప్ప పరిణామం, మంచి పరిణామం. మీ అందరికీ కూడా పేరు పేరున కూడా అభినందనలు, శుభాకాంక్షలు. ప్రతి దానిలో కూడా ప్రోత్సాహం అందించే కార్యక్రమం మా వంతు మేము చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.